ఐదో రోజు అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం పెరుగన్నం. హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు ఐదో రోజు అమ్మవారికి పెరుగన్నం అయితే ప్రసాదం లెక్క మనం పెడతాం కాబట్టి పెరుగన్నం ఎలా చేయాలో చూపిస్తున్నానండి. వీడియోస్ చూస్తారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం. ఓకే అండి, పెరుగన్నం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక గ్లాస్ దాకా రైస్ అయితే ఉడకబెట్టేసుకున్నానండి. మెత్తగా ఉడకబెట్టేసుకోవాలి. ఇలా రైస్ ఉడకబెట్టేసుకున్నాక పప్పు గుత్తితో మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా పప్పు గుత్తితో రుబ్బుకున్నామంటే అన్నం మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగా అయ్యాక ఇందులోకి 1.5 కప్పు దాకా పాలు అయితే వేస్తున్నానండి. కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలు అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసేసుకొని ఇలా నేను చిన్న కప్పుతోని 1.5 కప్పు దాకా పాలు వేసుకోవాలి. పాలు వేసినాక మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఉండలు లేకుండా మొత్తం కలిపేసేసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో ఒక 2 కప్పుల దాకా పెరుగు అయితే తీసుకుంటున్నా. పెరుగు కూడా వేసేసుకోవాలి. ఇలా పెరుగు వేసేసుకున్నాక ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేయాలి. ఇలా సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలిపేసేసుకున్నా. ఇందులో కావాలంటే దానిమ్మ గింజలు అవి ఉంటాయి కదండి, అవి వేసేసుకోవాలి, బాగుంటాయి. ఇది పక్కకు పెట్టేసుకొని పోపు రెడీ చేసుకుందాం. పోపు కోసం ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 నుంచి 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడి అయ్యాక కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసేసుకుందాం. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా మిరియాలు కూడా వేయాలి. ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఆవాలు కూడా వేసేద్దాం. ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోవాలండి. ఫైనల్గా కొద్దిగా ఇంగువ వేసేసుకుంటే ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. పోపు రెడీ అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం పెరుగన్నం కలిపి పెట్టుకున్న దాంట్లో పోపు వేసేసుకుంటే అమ్మవారికి ఇష్టమైన ఐదో రోజు పెరుగన్నం అయితే దద్దోజనం రెడీ అయిపోయింది. ఓకే అండి, చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఐదో రోజు అమ్మవారి ప్రసాదం అయితే దద్దోజనం అయితే సమర్పిస్తాం కాబట్టి వీడియో తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరో రోజు అమ్మవారికి ఏ ప్రసాదం నైవేద్యం లేక సమర్పిస్తామో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు బాయ్.